జీతాలు వెనక్కి ఇవ్వండి. కాంట్రాక్ట్ లెక్చరర్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం జీతాలు వెనక్కి ఇవ్వాలని, ఒకవేళ ఇవ్వకపోతే వచ్చే నెలలో ఇవ్వాల్సినటువంటి జీతాల నుంచి రికవరీ చేస్తామని హెచ్చరిస్తూ ఆదేశాలు ఇచ్చింది. ఉన్నత విద్యాశాఖలో Nara Lokesh మంత్రిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యాశాఖలో డిగ్రీ కాలేజీల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్లకి 2019లో మే జూన్ నెలల్లో కూడా జీతాలు ఇచ్చారు. వాస్తవానికి కాంట్రాక్ట్ లెక్చరర్లకి 10 నెలల పాటువే జీతాలు ఇస్తుంటారు. వేసవి సెలవులు 2 నెలల్లో వాళ్ళకి జీతాలు లేకుండానే వదిలేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి 2019లో 12 నెలలకి జీతాలు ఇచ్చేశారు. 2 నెలల పాటు మొత్తం 600 మందికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 600 మందికి జీతాలు ఇచ్చేశారు. ఆ జీతాలని ఇప్పుడు కట్టండి, వెనక్కి కట్టండి, రికవరీగా మీరు చెల్లించాల్సి ఉంటుంది అంటూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఎప్పుడో 2019లో ఇచ్చినటువంటి జీతాలకి ఇప్పుడు తిరిగి చెల్లించమని కాంట్రాక్ట్ లెక్చరర్ల మీద ఒత్తిడి తీసుకురావడం ఏంటి? ఆశ్చర్యంగా కనిపిస్తుంది కదా. అయినా కానీ Nara Lokesh ఉన్నత విద్యాశాఖలో ఇలాంటి ఆదేశాలు ఇచ్చేశారు. ఒకవేళ మీరు జీతాలు చెల్లించకపోతే నెక్స్ట్ ఇచ్చేటువంటి నెల జీతాల్లో ఆ సొమ్ములన్నీ రికవరీ చేస్తాము అంటూ అధికారిక ఉత్తర్వులు. ఎంత ఆసక్తికరంగా ఉంది చూడండి. రాష్ట్రంలో కూడా 5 ఏళ్ల క్రితం ఇచ్చినటువంటి 2 నెలల జీతాలను ఇప్పుడు తిరిగి చెల్లించాలని కళాశాల విద్యాశాఖ డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్లను ఆదేశించింది. అప్పట్లో అదనంగా చెల్లించారని, దాన్ని రికవరీ చేయాలని డిగ్రీ కాలేజీల ప్రిన్సిపాళ్లను ఆదేశిస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ జీతాలు వెనక్కి ఇవ్వకపోతే ఇకపై చెల్లించాల్సిన జీతాల నుంచి రికవరీ కూడా చేయాలని ఆదేశాలు ఇచ్చేశారు. ఇది విద్యాశాఖలో గందరగోళ వాతావరణాన్ని సృష్టిస్తోంది. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖలో Nara Lokesh సంబంధించినటువంటి శాఖలో పరిస్థితి ఎంత అస్తవ్యస్తంగా ఉందో చూడండి. ఎప్పుడో 5 ఏళ్ల క్రితం కాంట్రాక్ట్ లెక్చరర్లకి అదనంగా జీతాలు ఇచ్చేశారట. ఇప్పుడు ఆ జీతాలు తిరిగి ఇవ్వకపోతే రాబోయే జీతాల నుంచి రికవరీ చేసేస్తారట. ఏమనాలి దీన్ని? కాంట్రాక్ట్ లెక్చరర్లు డిగ్రీ కళాశాలలో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్నారు. 15-20 ఏళ్ల పైబడి అదే వృత్తిలో అదే కాంట్రాక్ట్ లెక్చరర్ పోస్ట్ నమ్ముకుని పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తాం, వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పిస్తాం, వాళ్ళకి అనేక రకాల సదుపాయాలు కల్పిస్తాం. ఇవి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు. కాంట్రాక్ట్ లెక్చరర్లు Nara Lokesh ని యువగళం పాదయాత్రలో కలిస్తే మీ అందరికీ అండగా ఉంటాం అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇదేనా అండగా ఉండడం? మీకు ఎక్కువ జీతాలు ఇచ్చారు, తిరిగి కట్టండి, కట్టకపోతే మళ్ళీ మీ జీతాల నుంచి రికవర్ చేస్తాం. ఇదేనా వాళ్ళకి చేసినటువంటి మేలు? మన్నించండి మహారాజా అంటే మరొకటి తన్నించండి అన్నట్టుగా వాళ్ళు మాకు న్యాయం చేయండి మహాప్రభువు అని మొరపెట్టుకుంటే ఉన్న న్యాయం ఉన్నదే ఊడబీకేందుకు తగ్గట్టుగా వ్యవహారం సాగించడం ఏ రకంగా సమంజసం? చాలా ముఖ్యమైనటువంటి అంశం. డిగ్రీలో కాంట్రాక్ట్ లెక్చరర్లుగా ఏళ్ల తరబడి అదే స్థానాల్లో పనిచేస్తున్నటువంటి, చాకరీ చేస్తున్నటువంటి వాళ్ళకి మరింత మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించేలా, మరింత మెరుగ్గా వాళ్ళకి లబ్ధి చేకూర్చేలా చేయాల్సినటువంటి ప్రభుత్వం అందుకు భిన్నంగా మీకు ఎప్పుడో జీతాలు ఎక్కువ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కట్టగలి, కట్టకపోతే మీ నుంచి మళ్ళీ వచ్చే జీతాల్లోంచి లాగేసుకుంటాం అనేటువంటి ఆర్డర్లు ఇవ్వడం అంటే ఏమన్నాను మరి దీన్ని? ఇప్పటికైనా మంత్రి ఆలోచించాలి, ఇలాంటి ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలి, కాంట్రాక్ట్ లెక్చరర్ల పట్ల కాసింత కనికరమైన ప్రదర్శించాల్సి ఉంటుంది.